ఈ బ్రెస్ట్ స్తనాలకు సంబంధించినటువంటి ప్రాబ్లంలో వాపులు ఒకటి వస్తుంది. ఈ రోజుల్లో కొంచెం లోపల గడ్డల్లాగా పెరగడం, ఓకే, ఆ రాగానే నొప్పి వస్తూ ఉంటుంది. నొప్పి రాగానే కంగారు పడిపోతారు, ఇదేమన్నా క్యాన్సర్ ప్రాబ్లమ్, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటిది ఏమైనా వచ్చిందా అని చెప్పి కంగారు పడిపోయి దానికి మ్యామోగ్రామ్లు ఇటువంటి చేయిస్తూ ఉంటారు. కానీ ఏం లేదు ఇది అని చెప్తారు. ఫైబ్రోడినోమా అంటారు, అంటే చిన్న లంప్ లాంటిది. అది పెరిగినప్పుడు అది క్యాన్సర్గా కన్వర్ట్ అయినప్పుడు చూద్దాంలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. దానికి ఏం చేయాలంటే మేనేజ్ చేస్తూ ఉండండి అంతేనని చెప్పి ఏదో కొన్ని పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ అటువంటివి ఇస్తూ ఉంటారు తప్ప దానికి స్పెసిఫిక్గా ఆ వికాస సైజు అంటే ఉన్నటువంటి గడ్డల సైజు తగ్గి నొప్పి తగ్గేటువంటి మందులు అయితే స్పెసిఫిక్గా లేవు. కాబట్టి ఏదో టైం బీయింగ్ కన్జర్వేటివ్ థెరపీ అంటూ ఉంటారు కదా, అటువంటి వాడుతూ ఉంటారు. కానీ మనకు న్యాచురల్గా ఈ నొప్పి తగ్గించుకొని ప్లస్ వాటి యొక్క సైజు కూడా తగ్గించుకోవచ్చు. ఓకే, ముందు చెక్ చేసుకునేటప్పుడు ప్రాపర్గా చెక్ చేసుకో, అది ఏ పొజిషన్లో ఉంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఒక క్లాక్ను మనం ఐడెంటిఫై చేస్తే 12 o'clock, 6 o'clock, 3 o'clock, 9 o'clock ఇదైతే ఈజీ ఉంటుంది కదా. ఏ పొజిషన్ మనం మీరు మ్యామోగ్రామ్ తీయించినప్పుడు అది తెలుసు 6 o'clock పొజిషన్లో ఉంది లేకపోతే 2 o'clock పొజిషన్లో ఉందని చెప్తూ ఉంటారు. కరెక్ట్గా అక్కడ ఐడెంటిఫై చేయాలి ఆ స్పాట్లో. అంటే మనం ఒక రౌండ్ లాగా గీసుకొని అది చూసుకోవాలి. అక్కడ ప్రెస్ చేసినప్పుడు మీకు నొప్పి వస్తుంది అంటే ఖచ్చితంగా దాని మీద మీరు ఫోకస్ పెట్టాలి. ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడైనా నొప్పి వస్తే అది క్యాన్సర్ కాదని అర్థం. క్యాన్సర్ నొప్పి లేకుండా పెరుగుతుంది కాబట్టి డేంజర్, దాని పాటికి అది పెరుగుతుంటే మనకేం తెలియదు, అది పెరిగిపోయిన తర్వాత తెలుస్తుంది. అందుకని బ్రెస్ట్ లో వచ్చేటువంటి గడ్డలు ప్రతి ఒక్కటి కూడా క్యాన్సర్ గడ్డలు కాదు. ఇప్పుడు మనకు నొప్పి వచ్చేదానికి ఆ తగ్గడానికి మనకు ఈజీ మెథడ్ మన చుట్టూ ఉండేది మనకు కావాల్సింది అలోవెరా, కలబంద. ఓకే, కలబంద బయట దొరికేటువంటి బాటిల్లో వాటిలో ఉండదు కాదు, ఖచ్చితంగా కలబంద చెట్టు దాన్ని తుంచితే లోపల గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు కావాలి. దాంతో పాటు మనకు కావాల్సింది పసుపు. పసుపు రెడీమేడ్ పసుపు కాదు, పసుపు కొమ్మలు తెచ్చి దాన్ని దంచేసి దాన్ని పౌడర్ చేస్తాం. ఓకే, ఈ పౌడర్ మనకు ఫ్రెష్ కలబంద గుజ్జు దాంతో పాటు ఈ పసుపు రెండు ఉన్నాయంటే మీరు మెడిసిన్ తయారు చేసుకోవాలి. ఎందుకంటే కలబంద గుజ్జులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయిశ్చరైజర్ ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి అది చాలా తొందరగా అబ్జర్వ్ అవుతుంది లోపలికి. మనం స్కిన్ మీద ఎక్కడైనా పూసుకున్నప్పుడు లోపలికి అబ్జార్ప్షన్ కెపాసిటీ దాన్ని పెరుగుతుంది. అలాగే పసుపుని మనం ఎక్కడైతే అప్లై చేస్తే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది ఒకటి, ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉన్న క్లియర్ చేస్తుంది. ఎక్కడైతే అప్లై చేసామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మాక్సిమం పెరుగుతుంది, వాసో డైలటేషన్ చేస్తుంది. కాబట్టి వాసో డైలటేషన్ చేస్తే ఎక్కడైతే మనకు వాపు ఉందో యూజువల్ గా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉండడం ఒకటి, అక్కడ ఉన్నటువంటి కణజాలం డ్యామేజ్ అవుతుంది అని అర్థం. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందో ఆ కణజాలం మళ్ళీ నార్మల్ కండిషన్ రావడం జరుగుతుంది. ఎందుకంటే న్యూట్రిషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ ఎక్కువ అవుతుంది అక్కడ, దాంతోపాటు ఉన్నటువంటి ఆ సైజు తగ్గడం అనేది ఈజీ అవుతుంది. లోకల్ గా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు నొప్పి ఆటోమేటిక్ గా తగ్గుతుంది. కాబట్టి మనకు కావాల్సింది ఈ కలబంద గుజ్జు, దాంతోపాటు ఈ పసుపు పొడి రెండు తీసుకొని నూరాలి కొంచెం. ఆ రెండు కలిపి నూరి పేస్ట్ లాగా చేసుకుని ఎక్కడైతే మీకుందో అక్కడ పోయండి. అక్కడ పూసేసి దాని మీద క్యాబేజీ ఆకు ఒక లేయర్ తీసి దాని మీద బ్రెస్ట్ మీద మీకు ఎక్కడైతే ఆ లోపల పెట్టేసుకోవచ్చు, రవికి లోపల పెట్టేసి దాన్ని పెట్టేసుకోండి. అది వాడిపోయేదాకా వాడు ఉంచుకోవచ్చు దాన్ని. అలా మెల్లగా లోపల మీరు పూసినటువంటి కలబంద గుజ్జు అది టైట్ కూడా చేస్తుందండి. అది కలబంద గుజ్జు ప్లస్ ఇది ఉన్నటువంటి ఈ పసుపు, ఓకే, ఇది పూర్తిగా డ్రై అయిపోయేదాకా ఉంచి తర్వాత తీసేయండి. రోజుకు 2 సార్లు వాడవచ్చు.